Onions.
Hello, welcome back to my channel. ఈరోజు మనము ఇంట్లోనే హలీం చేసుకుందామండి. దానికి కావాల్సినవి ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలండి, బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కుక్కర్లో మిరియాలు, గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఆనియన్ కూడా వేసుకొని పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై అయ్యాక క్లీన్ చేసుకున్న మటన్ అందులో వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం మగ్గినాక అప్పుడు మనము ఇప్పుడు అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లో పెట్టి ఉడికించాలండి. ఇంకో స్టవ్ పైన ఈ నానబెట్టుకున్న పప్పు, ఇందులో కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు, శనగపప్పు, బాదాము వీటిని అన్నింటి ఒక ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. వీటన్నింటిని కుక్కర్లో వేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వరకు ఉడికించుకున్న తర్వాత మెత్తగా అవుతాయండి. మెత్తగా అవుతాయండి. ఇలా రెండు ఒకేసారి పెట్టుకుంటే తొందరగా అయిపోతుందండి. అది పెద్ద ప్రాసెసే ఉంటుంది, కానీ తినాలనుకుంటే చెయ్యాలండి. కాబట్టి నేను లాస్ట్ ఇయర్ కూడా ఇది ఇంట్లోనే చేశానండి, ఈసారి కూడా చేస్తున్నాను. ఇలా మెత్తగా ఉడికిపోవాలండి పప్పు. అలాగే మటన్ కూడా ఉడికిపోతుంది. ఇది హాఫ్ అన్ అవర్ ఉడకబెట్టుకున్నానండి. దీంట్లో నుంచి గ్రేవీ మొత్తము ఒక డిష్లోకి తీసుకోవాలండి. తీసుకొని ఆ పీసెస్ని ఇలా పప్పు గుత్తితోని బాగా రుద్దుకోవాలండి. మెత్తగా పీసెస్ నుజ్జు నుజ్జు అయ్యేదాకా బాగా కలుపుకోవాలండి. తర్వాత ఆ పప్పులను అన్నింటినీ మిక్సీ పట్టుకొని దాంట్లో వేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే ఎంత బాగా కలుపుకుంటే అంత నీట్గా హలీం అంత రుచిగా అవుతుందండి. ఇలా చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇది చేసుకున్న తర్వాత బాండీలో తాలింపు పెట్టుకోవాలండి. అందులో మిరియాలు, హోల్ గరం మసాలాలు అన్నీ వేసుకొని కొత్తిమీర, పుదీనా బాగా వేసుకొని ఈ తాలింపు నెయ్యితో పెట్టుకోవాలండి, చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.